హాయ్, హలో, నమస్తే. Welcome to today crazy topic. బలవంతుడా నాకేమని విగ్రహించి పలకటమేలా, శత్రువు చే ఓడలేక పరుగులు పెట్టుట ఏలా అన్నట్టు ఉంది కొందరి పరిస్థితి. ఈ స్థితి మనుషుల్లోనే కాదు, అడవిలో వసించే క్రూర మృగాలు కూడా అప్పుడప్పుడు పొగరుతో ప్రత్యర్థి జీవితో యుద్ధానికి వెళతారు. ఆడలేక, ఓడలేక, ఓడి నిలవలేక, నిలిచి ముఖము చూపలేక వెనుదిరిగి తుర్రున పరుగులు పెడతాయి. ఇలాంటి సంఘటనలు నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. ఇలాంటి సంఘటనే ఈ మధ్యలో ఎక్స్ వేదికలో తెగ వైరల్ అవుతుంది. మరి మనం కూడా చూసేద్దాం ఆ క్రేజీ క్రేజీగా. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో మృగరాజు పెద్ద పులి లాంటి క్రూర మృగాలదే హవా. వాటి ముందు ఏ జీవి నిలబడి సలాం కొట్టలేదు. కానీ ఒక అడవి ఎలుగుబంటు మాత్రం పెద్ద పులి ముందు సలాం కొట్టింది. దీనితో చుట్టుపక్కల ఉన్న జంతువులు అన్నీ కూడా గట్టిగా ఆనందాన్ని పంచుకున్నాయి. అసలు ఈ ఇన్సిడెంట్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది. ఇంతకు అసలు విషయం ఎక్కడ ఎలా ప్రారంభం అయ్యింది అంటే, పులి తన సామ్రాజ్యంలో అలా అలా వాకింగ్ చేసుకుంటూ వచ్చింది. ఇంతలో దూరంగా ఒక ఎలుగుబంటి కనిపించింది. అరే, చేతికి చిక్కింది పిట్ట, ఇక మూడు రోజుల వరకు ఎలాంటి ఆహారం అవసరం లేదు, దీన్ని తినేస్తే అనుకుంటూ సరదాగా ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్న బంటి దగ్గరకు వచ్చింది. ఇది గమనించిన అది వెంటనే లేచి నిలబడింది. నమస్కారం సార్, బాగున్నారా అంటూ టక్కున లేచి నిలబడింది. ఆహా, ఇది కదా మర్యాద అంటే అనుకున్న పులి మెల్లగా కసి చూపుతో ఎలుగుబంటిపై అటాక్ చేయడానికి ప్రయత్నించింది. గమనించిన ఎలుగుబంటి, వారెవ్వా పులిమామ, ఊరికే రారు మహానుభావులు అన్నట్టు వచ్చిన వెంటనే నీ ఎత్తుగడ అర్థమైంది అనుకుంటూ ఒక ఉదుటున పులిపై దూకింది. వార్ని, ఇదేమి ట్విస్టురా బాబోయ్, బంటి ఇంత ఎంబారెసింగ్గా ఉంది, వెంటనే పారిపోవాలి అనుకుంటూ పరుగు లాగించుకుంది పులిమామ.
మనం చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం. ఎలుగుబంటితో పులి ఫైట్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎలా అంటే ఆస్ట్రేలియాతో టీమిండియా క్రికెట్ ఆడుతుంటే ఎంత అటెన్షన్ గా ఉంటుందో అలా అన్నమాట. కారణం, పులితో ధీటుగా పోరాడగలిగే జీవి ఒక్క ఎలుగుబంటి మాత్రమే. అందుకే ఇలాంటి వీడియోస్కు సోషల్ మీడియాలో క్రేజ్ ఎక్కువ. ఇప్పుడు ఈ వీడియో కూడా నెట్టింట తెగ వైరల్ అయిందిలేండి. సో మరి ఇదండి ఇవాల్టి మన క్రేజీ టాపిక్. మరొక టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.